సో జన సైనికుల్లో నయా జోష్ అయితే కనిపిస్తుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఈ నెల 28 నుంచి 30వ తేదీ వరకు జనసేన విస్తృత స్థాయి సమావేశాలు అయితే జరగనున్నాయి. సో మరి Pawan Kalyan గారు ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు, ఎలాంటి దిశానిర్దేశం చేయబోతున్నారు, మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, మరి జన సైనికుల్లో నయా జోష్ అయితే కనిపిస్తుందని చెప్పొచ్చు. సో ఈ నెల 28 నుంచి 30 తేదీ వరకు విశాఖలో చూసుకుంటే కనుక జనసేన విస్తృత స్థాయి సమావేశాలు జరగనున్నాయి. సో మరి Pawan Kalyan గారి బర్త్డే కూడా సెప్టెంబర్ 2 రాబోతుంది. సో మరి Pawan Kalyan గారు ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారంటారు జన సైనికులకి?
నిజంగా మీరు అన్నట్టు Pawan Kalyan గారి పుట్టినరోజు అంటే మాకు ఒక పండుగ రోజుగా చేసుకుంటాం.
అవును.
దానికి 4 రోజులు ముందుగానే మాకు ఒక సంబరాలు మొదలైనట్టుగా. సరే, ఎన్నికలైన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, జనసేన పార్టీ కూడా కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యం అయ్యి 15 నెలలు అవుతుంది.
అవును.
15 నెలల తర్వాత పార్టీ చేసుకున్నటువంటి కార్యక్రమాలు రేపు ఉదయం 28వ తారీఖున రేపు ఉదయం ఏమో పార్టీ శాసనసభ అంటే ఎమ్మెల్యేలతోటి ఎంపీలు ఎమ్మెల్సీలు వాళ్ళతో సమావేశం, మధ్యాహ్నం నుంచి 28వ తారీఖు మధ్యాహ్నం నుంచి పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు జరుగుతాయి.
ఓకే.
29వ తారీఖునేమో నియోజకవర్గాల వారీగా నాయకులతో సమావేశాలు, 30వ తారీఖున బహిరంగ సభ కింద. అంటే సహజంగానే Pawan Kalyan గారు ఏం మాట్లాడబోతున్నారు, ఆ రోజున కార్యకర్తలతో ఎలా మమేకం అవ్వబోతున్నారు, నాయకులకు ఎటువంటి దిశానిర్దేశం చేయబోతున్నారు అనేది ఉత్సుకతగా ఉంటుంది.
అవును. అవును.
అంటే ఖచ్చితంగా నమ్మ, ఎందుకంటే పార్టీ ప్రభుత్వం రెండింటి మీద చక్కగా ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఒక పక్కన పార్టీని బలోపేతం తీసుకుంటే వెళ్ళాలి, అదేవిధంగా ప్రభుత్వ పరంగా పాలనా పరంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే ప్రజల దగ్గరికి వెళ్ళాలి అనేది చేసుకుంటే వెళ్ళాలి.
సరే.
ఆ దానిలో భాగంగానే, ఎందుకంటే 15 నెలలు అయిన తర్వాత కూడా ఇంకా మీటింగ్లు పెడతలేదు, ఎవరిని కలవట్లేదు, Pawan Kalyan గారు బిజీ అయిపోయారు పాలనా పరంగాను, నాయకుల్ని కార్యకర్తల్ని కలవట్లేదు అనేటువంటిది ఒక కొంతమందిలో అసంతృప్తి ఉంది. ఆ అసంతృప్తి పోవాలి. అదే సందర్భంలో ఎందుకు లేట్ అయింది ఏంటంటే, మనకి ప్రజలు 164 మంది ఎమ్మెల్యేలు ఇచ్చి ఈ రోజున అద్భుతమైనటువంటి ఒక బాధ్యత చెప్పారు మనకి.
అవును.
ఆ బాధ్యతలో తలమునకలైన వాళ్ళకి ఏంటంటే పార్టీ కంటే Pawan Kalyan పదే పదే ఏం చెప్తారంటమ్మా, పార్టీ కంటే ప్రజలు ముఖ్యం మనకి. రాజకీయాలు ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా చేసుకోవచ్చు. అదేవిధంగా ఆయన మాటల్లో, ఆయన మాటలే కాదు చేతల్లో కూడా చేసి చూపించారు. ఎక్కడా కూడా ఏ రాజకీయ పార్టీ కూడా నేను నా పార్టీ అధికారంలో రావాలి, నేను ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటారే తప్ప, ముందు పార్టీగా నిలబడి రాష్ట్రం బాగుండి ప్రజలు బాగుంటే రాజకీయాలు ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా పదవులు ఆటోమేటిక్గా వస్తాయి, ప్రజలే ఇస్తారు అనేటువంటి భావంతో అప్పట్లో ఇప్పటం సభలో ఆయన వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వను అనే మాట చెప్పిన కాడించి, అదేవిధంగా చంద్రబాబు గారిని అన్యాయంగా జైల్లో పెట్టిన తర్వాత ఆ జైలుకి వెళ్ళి పలకరించి బయటకు వచ్చి ఆయన కూటమిగా కలిసి వెళ్తున్నాం అని చెప్పి చెప్పడం ప్రకటించడం కాడించి అన్నీ కూడా ఆయన చేసిన ప్రతి స్టెప్, తీసుకున్న ప్రతి స్టెప్ కూడా ప్రజాకోణంలోనే, రాష్ట్రాభివృద్ధి కోణంలోనే అని ఉంటాయి.
అవును.
అంటే పార్టీల పరంగా ఏమంటారు, కింద కొంతమంది కార్యకర్తల్లో ఇంకో మరో 10 సంవత్సరాలు చంద్రబాబు గారి ముఖ్యమంత్రిగా ఉండాలి, కూటమి ప్రభుత్వం ఇంకో 15 సంవత్సరాలు కలిసి ఉండాలి, ఇలాగే ఉండాలని కోరుకుంటుంటే మనం ఎప్పుడు అధికారంలోకి వస్తాం, మేము అంతా Pawan Kalyan గారు ముఖ్యమంత్రి కావాలని చూడాలనుకుంటున్నాం, ఈయనేమో చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయాలనుకుంటున్నాడు, మాలో నిరాశ, ఇటువంటి కొన్ని కొన్ని వస్తాయి. నేను అంటుంది బ్రాడ్ మైండెడ్గా ఆలోచించుకోవాలి.
ఇంకొకటి సార్, అంటే పార్టీ పెట్టి 11 సంవత్సరాలు అవుతుంది, అధికారంలో వచ్చి 16 నెలలు అవుతుంది. సో ఈ నేపథ్యంలో జనసేనతో జన సైనాని అంటూ కూడా ఈ సభ చూసుకుంటే జరుగుతుంది. సో ఎలాంటి మార్పులు చేర్పులు రాబోతున్నాయి అంటారు? అసలు ఏం జరగబోతుంది అంటారు?
ఏం లేదండి, సేనతో సేనాని అని పెట్టింది భావజాలం ఏంటంటే ఆయన ప్రయాణం చేస్తున్న విధానం ఆయన చెప్తారు ఖచ్చితంగా. అందులో తర్వాత పార్టీని బలోపేతం చేసే విధానం, మన లక్ష్యం ఏంటి, మెయిన్ మన లక్ష్యం అధికారంలో రావడమా, సమాజంలో ఒక మంచి మార్పు తీసుకురావడమా, ప్రజలకి రాష్ట్ర అభివృద్ధి గురించి భాగస్వామ్యం చేయడమా ప్రజల్ని, ఏంటి అనేది మన లక్ష్యం ఏంటి మనం తెలుసుకోవాలి.
ఓకే.
ఎందుకంటమ్మా ఈరోజు దేశంలో అనేక మంది పార్టీలు, సినిమా నటులు కావచ్చు, పక్క రాష్ట్రంలోని అనేక మంది రాజకీయ పార్టీలు పెడుతున్నారు, రాజకీయాల్లోకి వస్తున్నారు. లక్ష్యం ఏంటి ప్రజలకు చెప్పాల్సింది ఏంటి? ప్రజలు అడుగుతారు కదా, నీ లక్ష్యం ఏంటి, నువ్వు ముఖ్యమంత్రి కావాలనుకోవడం నీ లక్ష్యమా, లేకపోతే ప్రజల్లో మమ్మల్ని మాలో మా ఇక్కడ అన్నిటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడం, రాష్ట్ర అభివృద్ధి చేయడం, ప్రజలు వచ్చే తరాలకు కూడా అద్భుతమైనటువంటి మంచి సమాజం ఇవ్వడం ఇదా, లేకపోతే నువ్వు అధికారంలో రావడానికే నువ్వు రాజకీయ పార్టీ పెట్టావా అని క్వశ్చన్ వేసుకోవాలి కదా. Pawan Kalyan గారు అదే చెప్తుంది. నేను అంటుంది 2014లో పార్టీ పెట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు 11 సంవత్సరాలు బట్టి ఆయన ప్రయాణం చేసే విధానం గెలిపోవటంతో ఆయన ఎప్పుడూ పట్టించుకోలేదన్నమా, వెన్ను చూపలేదు.
అవును.
ఆయనే స్వయంగా రెండు స్థానాల్లో ఓడిపోయినా కూడా వెన్ను చూపలా, ఇమ్మీడియట్గా మళ్ళీ బయటకు వచ్చి ప్రజా సమస్య పరిష్కారంలో ఉన్నాడు ఆయన.
అవును.
ఆ రోజు కూడా 2019-24 మధ్యన కూడా అనేక మంది Pawan Kalyan గారి దగ్గరికి వెళ్ళి సమస్య తీసుకెళ్తే ఆ సమస్యకు పరిష్కారం దొరుకుద్ది అనేటువంటి భావనలో ఉన్నారు. అంటే అర్థం ఏంటి, ఆయన చిత్తశుద్ధితో పనిచేస్తాడు. ఈ రోజుకైనా కూడా జన సైనికులకి మా జన సైనికుల్లో కూడా కొంతమంది ఉంటారు కదా, Pawan Kalyan గారు సినిమా సీఎం అవ్వాలి, ఎప్పుడు ఆ పార్టీని భుజాలు మోడి ఏంటి, ఈ పార్టీని భుజం, అది కాదు.
సరే. అవును.
ఆయన లక్ష్యం ఏంటో మనం గమనించాలి. నాయకుడిని అనుకరించడం కాదు. Pawan Kalyan గారికి మళ్ళీ డ్రెస్సులు వేసుకున్నామా, Pawan Kalyan గారి మళ్ళీ హెయిర్ స్టైల్ చేసామా, Pawan Kalyan గారి వాడిని చెప్పులు వాడామా, ఇది కాదు. నాయకుడిని అనుసరించాలి. నాయకుడిని అనుసరిస్తే నాయకుడు ఆలోచనల విధానాలని మనం ముందుకు తీసుకెళ్లే విధానం ఆలోచిస్తే ఖచ్చితంగా ఏంటని అర్థమవుద్ది మనకి.
అవును.
Pawan Kalyan గారు ఎందుకు తగ్గుతున్నాడు, ఎక్కడ తగ్గుతున్నాడు, ఎక్కడ తగ్గుతున్నాడు, ఎక్కడ నెగ్గుతున్నాడు ఆయన, ఆ విషయం చాలా. ఎందుకంటే Pawan Kalyan గారిని చాలామంది తెలియదు, మన దగ్గరగా చూసిన వాళ్ళు తెలుస్తుంది.
సరే.
మన ఆలోచనల కంటే 10 అడుగులు ముందు ఉంటాడు ఆయన. ఆయన ఎప్పుడును ఆయన ముందు ఉండాలి చూడండి, రాష్ట్రం ప్రజలు, రాష్ట్రం బాగుండాలి, ఆలోచనలు ముందుకు వెళ్తూ ఉంటాయి ఆయనకి.
సరే, ఇంకొకటి 15,000 మంది కార్యకర్తలతో ఈ మహాసభ జరగబోతుంది. సో ఈ పార్టీలో ఉన్న వీర మహిళలకు ఎలాంటి పోస్టులు కూడా ఇవ్వబోతున్నారంటారు?
నేను అంటుంది 15,000 మంది నాకు చెప్పకమ్మ, Pawan Kalyan గారి మీటింగ్కి 15,000 మంది అంటే పక్కకు సరిపోరు, అంతమంది వస్తూ ఉంటారు.
ఓకే. అవును. అవును.
ఎందుకంటే ఒక రాజకీయ పార్టీగా ఒక ఏంటంటే ఒక తాయిలాలు బీరు బిర్యానీలు ఇచ్చి సభలకు తీసుకెళ్తూ ఉంటారు, తరలిస్తారు బస్సులు వేసి చేసి. అది ఏమీ లేకుండా లక్షలాది మంది జనం వచ్చేటువంటి ఏకైక పార్టీ జనసేన పార్టీ.
స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు.
అస్సలు ఎక్కడ ఏ మూల పెట్టినా Pawan Kalyan గారు స్వచ్ఛందంగా వస్తారు. అది ఆంధ్రప్రదేశ్ అని కాదు, అది తెలంగాణ కావచ్చు, తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఎక్కడికైనా అంతే వస్తారు. అటువంటి అభిమానం అంటే అటువంటి జనాకర్షణగా ఉన్నటువంటి వ్యక్తి Pawan Kalyan గారు. నేను అంటుంది పదవులు అంటారా, పదవుల గురించి ఆశించే వ్యక్తులు కాదు నిజంగా జన సైనికులు. నిజంగా ఆయన్ని అనుసరించే వ్యక్తులందరూ కూడా ఆయన నాకు పదవులు లేదు కాబట్టి నిరుత్సాహం పొందేటువంటి వ్యక్తులు కాదు. ఆయన ఏం ఆదేశాలు ఇస్తాడు, ఆయన ఏమి ఇచ్చిన ఆదేశాలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ ఆలోచనలు ఉంటాయి. అందుకనే పార్టీ కార్యకర్తలు అంటారు, మా పార్టీకి జన సైనికులు అంటాం, అందుకనే వీర మహిళలు అంటారు అందుకనే. కానీ అందులోని మీరు అన్నట్టుగా ఆయన మొదటి ప్రాధాన్యత కూడా ఇప్పుడు కూడా మహిళలకే. మహిళల్ని అంటే ఆడపిల్లల్ని కానీ ఏదన్నా ఒక్క మాట అంటే ఆయన తట్టుకోలేడు, తట్టుకోడు తప్ప అటువంటి వాళ్ళ పార్టీలు ఎంత సీనియర్ నాయకులైనా కూడా ఖచ్చితంగా చేసి పక్కన పెడతాడు ఆయన, అంత అభిమానం ఆయనకి. అదేవిధంగా జన సైనికులు వీర మహిళలు మా పార్టీకి పునాదులు వీళ్ళే అని పదే పదే చెప్తా ఉంటాడు ఆయన. నేను ఏదో నా చుట్టూ తిరిగేటువంటి తెల్ల చొక్కాలను కాదు, దూరంగా ఉండే చెమట చొక్కాలను చూస్తాను నేను అంటాడు ఆయన. అంటే అందరూ అనుకుంటారు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మమ్మల్ని రానివ్వట్లేదు, Pawan Kalyan గారు మాతో మాట్లాడట్లేదు అంటే ఆయన పర్సనల్గా మాట్లాడక్కల్లా, ఆయన ఆలోచన అంతా మన వైపే ఉంటుంది. అంటే కేవలం ఏదో ఫ్లెక్సీలు పెట్టుకున్నాం, రకరకాలుగా ఎప్పుడు ఆఫీస్ చుట్టూ తిరిగే వ్యక్తులను ఆ తెల్ల చొక్కాలను చూడ్డైనా పార్టీకి నిజమైన పునాదులు ఎవరో ఆయనకు తెలుసు, ఎవరో పార్టీ గురించి చిత్తశుద్ధితో పనిచేస్తున్నారో ఆయనకి బాగా తెలుసు. అందుకని ఆ ఆలోచన ఉంది కాబట్టి మాలాంటి ఇప్పుడు నేను నమ్మరు చాలామంది. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత 2024 తర్వాత ఒక్కసారి లేను పార్టీ ఆఫీస్కి.
ఓకే,
ఎవరో నమ్ముతారా? పార్టీ అధికార ప్రతినిధి అయ్యి ఉండి ఒక్కొక్కసారి లేను. అది కూడా పార్టీ సమావేశం ఉంటే వాళ్ళు పిలిస్తే. నాకు అవసరం లేదు, నేను పార్టీ గేటు చుట్టూ తిరగడం, అక్కడ నాయకుల చుట్టూ తిరగడం మాకు అవసరం లేదు. Pawan Kalyan గారు నాకు బాధ్యత చెప్పారు అధికార ప్రతినిధిగా. అధికార ప్రతినిధిగా అంటే అటు పార్టీకి ఇటు ప్రజలకే మధ్యన ఒక బ్రిడ్జ్ లాగా. ఇప్పుడు ప్రభుత్వానికి ప్రజలకి ఆ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు ప్రజలకు తీసుకెళ్ళాలి, అదే ప్రజల్లో వస్తున్నటువంటి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అధికార నాయకుల దృష్టికి తీసుకెళ్ళాలి. ఇది నా బాధ్యత, అంతే తప్ప ఆఫీసుల చుట్టూ తిరగడం కదా. నేను ఎందుకు చెప్తున్నానంటే విషయం చాలామంది ఇంకా క్వశ్చన్ మార్క్ సోషల్ మీడియాలో జరుగుతున్నాయి, మాకు అవకాశం ఉంటుందా, Pawan Kalyan గారు మాతో మాట్లాడతారా అనేటువంటి ప్రశ్నలు చాలా వస్తాయి.
సరే. అవును అవును.
Pawan Kalyan గారు వ్యక్తిగతంగా మాట్లాడక్కర్లేదమ్మా, ఎంతమందితో మాట్లాడగలడైనా, ఆయన మనిషే.
అవును.
ఆయన ఇచ్చే సందేశం ఎటువంటి సందేశం ఇస్తున్నాడు, ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి, భవిష్యత్తులో మన పార్టీ నిర్మాణం ఎలా జరగబోతుంది, మన ప్రయాణం ఏంటి అనే విధానానికి దిశానిర్దేశం చేస్తాడు ఆయన. ఆయన చేసిన దిశానిర్దేశానికి అనుగుణంగా నడవడమే మనం చేయాల్సిన పని.
అంతే తప్ప నాతో మాట్లాడాలి, ఆయన Pawan Kalyan గారి పక్కన కూర్చోవాలి, ఆయనతో ఫోటో దిగాలి, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టుకోవాలి, ఇది కాదు. అందుకని అంటున్నానండి, రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి లక్ష్యం ఏంటో అర్థం అవ్వాలి. జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి లక్ష్యం ఏంటి? ఆ సీఎం సీట్లో కూర్చోవడం. దాని గురించి ఎన్ని అబద్ధాలైనా మాట్లాడాడు, ఎన్ని ముద్దులైనా పెట్టుకున్నాడు, రకరకాలుగా ప్రజలు మోసం చేసి వచ్చాడు. అతను కోరిక నెరవేరిపోయింది, 5 సంవత్సరాలు చేసేసాడు, మళ్ళీ పదవి పోయింది, అయినా సరే అతను బుద్ధి మారలా. అంటే అలా నేను అంటుంది, రాజకీయాలకు ఎందుకు వస్తున్నామో, ఎందుకు ప్రయాణం చేస్తున్నామో తెలుసుకున్నాడు Pawan Kalyan గారి ఆలోచన విధానం ఏంటో మనకు తెలుస్తుంది. ఆయన ఓడిపోయినప్పుడైనా ఎక్కడైనా ఆయన తిరిగి చూశాడా? ఏ రోజైనా ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టడమే తప్ప సంపాదించుకునే ఆలోచన అతనికి ఉందా? ఆయనకు వచ్చే నెలవారీ జీతం కూడా పిఠాపురంలో ఉన్నటువంటి అనాథ బాలకి ఇస్తున్నాడే. ఏదైనా ఒక సినిమాకి సంతకం పెట్టి డబ్బులు వస్తున్నాయంటే ఆ డబ్బులు తీసుకొచ్చి ఎలా ఖర్చు పెట్టాలనే చూస్తున్నాడు ఆయన. ఎక్కడ ఏదైనా సహజ ప్రకృతికి సంబంధించినటువంటి ఏమైనా ఇబ్బందులు కలిగినప్పుడు కూడా ఆయన చేతి డబ్బులు ఇస్తున్నాడు ఆయన. ఆయన పార్టీలు చూసుకోవట్లేదు. ఆ ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉందో, అధికారంలో ఉందో దానికి అనవసరం. తన చేతి డబ్బులు ప్రభుత్వానికి ఇచ్చి వాటి ద్వారా ప్రజలకు సాయం చేసావా లేదా అని.
సార్ ఇంకొకటి, Pawan Kalyan గారు ఎన్నో అప్స్ అండ్ డౌన్స్ చూసి స్టేజ్కి వచ్చారు, ఎన్నో ఒడిదుడుకుల్లో చూసి ఇలాంటి స్టేజ్కి వచ్చారు. ఆయన మీద ఎంతోమంది మీరు అన్నట్టు పర్సనల్గా టార్గెట్ చేస్తూ బురద చల్లే కార్యక్రమాలు చేశారు. కాకపోతే అవన్నీ పక్కన పెట్టి ఆయన ఒకే లక్ష్యంగా పార్టీ కోసం పనిచేస్తున్నారు. సో ఆయన గురించి రెండు మాటలు చెప్పాలంటే ఏం చెప్తారు సార్ మీరు?
ఆయన ప్రజలు బాగుండాలి అని కోరుకునే వ్యక్తుల్లో మొదటి వ్యక్తి ఉంటాడండి ఆయన. తాను బాగుండాలని చెప్పి ఏ రోజు ఆలోచించుకోడు. తాను నిజంగా ఆలోచన ఉన్ననాడు ఆయన చక్కగా ఒక సంతకం పెట్టి ఒక సినిమా యాక్ట్ చేసుకుంటే 100 కోట్లు వస్తాయి, ఏసీలోంచి బయట రాక్కర్లేదు ఆయన. తన వ్యక్తిగత జీవితాన్ని కూడా అతను ఇబ్బందులు పాలు చేసుకున్నాడు, కుటుంబాన్ని ఇబ్బందులు పాలు చేస్తున్నాడు ఆయన. చేతి డబ్బులు నిలవేసుకుని ఏదన్నా తన తర్వాత తరాలకి ఏముంచుకోవాలో చూసుకోవాలని నిలవేసుకునేటువంటి వ్యక్తి కూడా కాదు. ప్రజలు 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 ఎవరన్నా బాధపడుతుంటే తట్టుకోలేడు. ఆయన మనసు చిన్నపిల్ల సున్నితత్వం అతనిది, తట్టుకోలేడు. ప్రజల కష్టాలు అంటే తట్టుకోలేడు. ఏం చేద్దాం, ఆ కన్నీళ్ళు తొడవడానికి మనం అంతా ఏం చేయాలి, ఇది ఆలోచన. అందుకనే ఈ రోజుకి కూడా ఆయన ప్రజలు, అందుకనే ఆయన మాట అంటే వేదవాగ్గా ఉంటారు. జనం లక్షలాది మందికి ఊరికే రారండి, జనకే పనేం పాట లేదా, ఊరికే రారు. ఆయన వస్తున్నారంటే ఆయన ఒక సినిమా నటుడిగా కాదు, ఆయన నటుడిగా ఆయన కొత్తలో వచ్చేవారేమో. ఇప్పుడు ఆయన వ్యక్తిత్వానికి బానిసలు.
అవును.
ఇప్పుడు జనం అంతమంది వస్తారంటే ఆయన వ్యక్తిత్వం గురించి, నిజమైన ప్రజాసేవకుడు అంటే ఎలా ఉండాలి. మరి ప్రధానమంత్రి గారు గారే తుఫాన్ అన్నాడంటే ఆయన్ని ఆయన అర్థం చేసుకోవాలి కదా.
అవును.
ఎవరన్నా అంత మాట అన్నాడైనా ప్రధానమంత్రి గారు అంటే అదే ఇప్పుడు వస్తుంది ఆ మాట అనిపించుకోవడానికి ఆయన పడ్డ కష్టం, పడ్డ అవమానాలు మామూలుగా కాదు.
అవును.
అన్ని కష్టాలు పడ్డాడు, అన్ని అవమానాలు పడ్డాడు ఆయన. అనరా అంటే పనికిమాలిన వ్యక్తులు కొంతమంది మాటలతో కూడా మాటలు పడ్డాడు ఆయన.
అటువంటి వ్యక్తులతోటి నేను అంటుంది ఇన్ని చేసి నిలబడ్డాడు, తాను నిలబడ్డాడో రాష్ట్రాన్ని నిలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. రేపు పొద్దున్న సమావేశాల్లో ఆయన అదే దిశానిర్దేశం చేయబోతున్నాడు ఆయన చక్కగా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు గతంలో ఉన్నటువంటి రాక్షస పాలన నుంచి ఇప్పుడే బయటకు వచ్చి అభివృద్ధి వైపు అడుగులేస్తుంది.
సరే.
ఈ సమయంలో మనం రాజకీయాలు, పార్టీలు, లేకపోతే పదవులు వీటి గురించి కాకుండా రాష్ట్రాభివృద్ధి గురించి ఆలోచించి అదే సమయంలో Pawan Kalyan గారు ఇచ్చేసేటటువంటి దిశానిర్దేశాన్ని జాగ్రత్తగా ఆలోచించి అలా ఆలోచనలకి ఆశయాలకు అనుగుణంగా మనం నడిస్తే అదే పెద్ద పెట్టిన కోట పార్టీకి బలమైన పునాదులు అప్పుడే ఏర్పడతాయి. తర్వాత అంటారా పదవులు, పార్టీలు, రాజకీయాలు అన్నీ తర్వాత చూసుకోవచ్చు, ముందు రాష్ట్రాభివృద్ధి.
ఓకే సార్, నమస్తే.